అలాగే సర్వేలు కానీ వాళ్ళు కానీ వాళ్ళు కూడా కోఆపరేట్ చేయండి. మీరు ఫస్ట్ నోటీస్ ఇస్తానే ఏదో అయిపోయినట్టు కాదు. నోటీస్ ఇచ్చి తర్వాత వాళ్ళకి మీరు అప్పీల్ ఏదైనా మీకు అబ్జెక్షన్స్ ఉంటే కూడా పేపర్ రూపంలో అబ్జెక్షన్స్ ఫైల్ చేయొచ్చు. దానిపైన మళ్ళీ మేము మీ డాక్యుమెంట్ కన్సిడర్ చేసి ఆయన చూసి మీ కన్సెంట్ లేకుండా మీకు తెలియకుండా సెంటు భూమి కూడా నేనుంటే మాత్రం మార్చను. అది మాత్రం డామ్ షూర్గా చెప్తున్నా. తర్వాత ఏంటంటే మీకు చిన్న చిన్నవి ఫోటో కరెక్షన్లు, ఆధార్ ఫోటోలు తప్పులన్నీ అవగాహన రాకపోవడం, ఇలాంటివన్నీ కూడా చాలా తప్పులు ఉన్నాయి. దాదాపు ఇది మనకి ఎంత ఎన్ని ఎకరాలు ఈ గ్రామం? మూడు వేల ఎకరాలు అనేది చాలా పెద్ద ఎక్స్టెంట్. మేము పైలట్గా ఈ గ్రామాన్ని తీసుకున్నాం. అంటే మన కలెక్టర్ గారు నిర్ణయించారు, గ్రామం జనవరి పదహైదు తర్వాత ఆల్మోస్ట్ అన్ని విలేజ్లు స్టార్ట్ అవుతాయి. సో గవర్నమెంట్ కూడా ఇది టైం కూడా ఈ గ్రామానికి ఎక్కువ ఇచ్చారు, నూట ఎనభై రోజులు ఇచ్చారు సర్వేకి. మామూలుగా ఏంటంటే ఇరవై రోజులు, అరవై రోజులు, పది అంతా ఉండేది. ఎనభై రోజుల్లో కంప్లీట్ చేసి మాకు ప్రెజర్ ఉండేది అట్లా. అలా కాకుండా వన్ ఎయిటీ డేస్ టైం ఇచ్చారు మేము అంతా రిక్వెస్ట్ చేస్తే. ఎందుకంటే పెద్ద విలేజ్, రైతులకు అవకాశం ఇవ్వాలా, మనం ఎక్స్టెంట్ గ్రామాన్ని చూసే కాదని. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మీరు ఈ లోపల ఏం చేస్తారంటే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చెప్పండి, ప్రతి ఒక్కరికి తెలియజేయండి. అలాగే ప్రజాప్రతినిధుల ద్వారా మేము తెలియజేస్తాం. మనం ఒక మోడల్ విలేజ్గా దీన్ని చేస్తాం. అంటే ఎక్కడ వివాదాలు అనేది లేకుండా తప్పు చేయట్లు మనం చేస్తాం. భూమి మీద లేని వాళ్ళనైతే భూమి పైన లేకుండా ఉంటాడు కొంతమంది, ఏదో ఆన్లైన్ తెప్పించుకుంటాడు, అమ్మేసిన ఆయన ఉంటాడు, నీకు అమ్మేసిన ఆయన ఆన్లైన్ ఉంటాడు, నువ్వు ఆన్లైన్ నువ్వు కూడా ఉంటావు. అప్పుడు ఎవరికి వస్తుంది? రేపు వాళ్ళ పిల్లలు ఎవరైనా వచ్చారనుకోండి, మా తాత ఎవరు ఆన్లైన్లో ఉన్నాడు, మాకు ఆన్లైన్ చేయండి అంటారు. మనం భూమి చూడకుండా విఆర్ఓ ఉంది, రికార్డు ఉంది లేదా రిజిస్టర్ షాప్ ఉందని సంతకం పెట్టేస్తే మళ్ళీ ఆ లిటిగేషన్ అనేది క్రియేట్ అవుతా ఉంటుంది. సో ఇట్లాంటివన్నిటి కూడా ఏంటంటే ఇది ఒక చెక్ పెట్టడం, ఇది ఒక మంచి అవకాశంగా నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే మేమందరం రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే, కానీ మీరు ఒక్కటి మీరు యాక్సెప్ట్ చేయాలి. మీ భూమిని ఒకసారి కాకుండా పదిసార్లు అయినా కొలుసుకోండి. అదంతా మ్యాపింగ్ ఉంటుంది, పాయింట్లలో ఉంటుంది. యాక్చువల్గా ఇంతకుముందు చైన్లతో కొలిసేవాళ్ళు. చైన్లతో కొలిస్తే ఈ కట్టి తెగులు తెగులు వేసి ఏమైందంటే మనకు వేరియేషన్ వచ్చేది. ఇప్పుడు డ్రోన్ అనేది తర్వాత పాయింట్ అనేది ఒకటి వస్తుంది మిషన్. అది ఎట్లా వస్తుందంటే బౌల్ లాగా వస్తుంది, పాయింట్ పాయింట్ ఇంచు ఇంచు వస్తుంది. అంత సెంట్లో కూడా ఎన్ని సెంట్లు ఎంత వేరియేషన్ అనేది మీరు గట్లు చూపిస్తే కరెక్ట్గా పాయింట్ తీసుకుంటారు, ఒక పాయింట్ కూడా వేరియేషన్ కాదు. సో కాబట్టి అది మీరు సర్వే హద్దులు సరిగా చూసుకోవాలి. తర్వాత ఏంటంటే పక్క రైతులు కూడా మీరు పిలుచుకొని మీకంతా పెట్టండి. మేమేం చేసామంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క హ్యామ్లెట్ విలేజ్ పెట్టి ఇక్కడ మళ్ళీ ఏం చేసామంటే మళ్ళీ వాట్సాప్ గ్రూప్ కూడా క్రియేట్ చేసాం. ఈ వాట్సాప్ గ్రూప్ మీరు క్రియేట్ చేస్తే ఏ రోజు ఏం పోతుంది, మీరు అందరూ ఫోన్ వాడుతున్నారుగా, మీ ఇంట్లో అందరూ వాట్సాప్ నెంబర్ ఏదైనా ఉంటే కూడా ఇవ్వండి. ఆ రోజు ఏం సర్వే చేస్తున్నాం, ఏ రోజు ఎక్కడ ఇస్తున్నాం, తర్వాత ప్రతి ఒక్కరికి నోటీస్ ఇస్తాం. నోటీస్ రాని వాళ్ళు ఎవరు ఉంటే కూడా మీరు అడిగి మరీ తీసుకోండి. నోటీస్ అనేది ఎన్ని ఖాతాలు ఉన్నాయంతా ఇస్తాము. తర్వాత ఆఫ్టర్ రీసర్వే మీకు ఎంత భూమి ఉంది, ఎంత తర్వాత మార్పులు ఎంత జరిగింది, రాబోయేటువంటి రికార్డు ఎలా ఉంటుంది అనేదాన్ని కూడా నైన్ టూ నోటీస్ అనేది కూడా ఒకటి ఇస్తాం. దానిపైన కూడా మీరు అబ్జెక్షన్స్ ఏదన్నా ఉంటే కూడా ఫైల్ చేయొచ్చు. సార్ మాకు తగ్గింది, లేదు రీసర్వే చేయాలా, మార్పులు చేయాలా. నేను ఇక్కడ బండారువారిపల్లి గ్రామంలో దాదాపు ఇట్లాంటి కరెక్షన్లు అంటే తల్లి పేరు నుంచి తండ్రికి, అలాగే ఏంటంటే భౌతిక మరణం తర్వాత వాళ్ళ పిల్లలకు రావాల్సిన ఆస్తి, తర్వాత ఏంటంటే దాపట్టా పడిపోయిన పట్టాలు ఆ రికార్డులో పట్టా ఉంటుంది, ఆయన పేరులో పట్టా ఉంటుంది, ఆయన కూడా తెలియదు. తర్వాత ఫోటో పైన ఒక తులసి ప్రసాద్ అంటే ఆ పైన లేడీ ఫోటో ఒకటి ఉంటుంది. సో ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే నేను స్వతహాగా తీసుకొని మా టీం అంతా కూర్చొని రాత్రి మూడు కూర్చొని చేసి మళ్ళా దానిపైన దాదాపు ఒక పదిహేడు వందల కరెక్షన్లు ఇచ్చాను. సో వెబ్ల్యాండ్ అనేది ఆన్లైన్ రికార్డ్ అనేది చేయడం జరిగింది. ఇప్పుడు మీరు కూడా సచివాలయంలో కూడా వన్ బి తీసుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు కాదు చూసుకుంటే మన రికార్డ్ ఏమైంది ఏదన్నా మేము కూడా అడిగేదానికి ఉండేది.
లేదు, మాకు అటు ఇటు బాగుంది.
అంతకుముందు అలా ఉండేది కాదు. పాస్బుక్ ఇచ్చేరు, అదంతా మాన్యువల్గా ఉండేది. రికార్డ్ అయితే మెయింటైన్ చేసేవాళ్ళు. ఆ రికార్డ్ అనేది మనకి అడిగి ఎంఆర్ఓ ఆఫీస్ పోయి అడిగితే కానీ తెలిసేది కాదు. సో ఎవరికైనా తెలుసుకోవడానికి ఉండేది ఆన్లైన్ విధానం అనేది మనం తెచ్చిపెట్టారు.
సరే,
దీంట్లో కూడా కొంత మేరకు అనేవి
వాడిందా తర్వాత
వ్యతిరేకత కొంచెం అక్కడక్కడ ఏంటంటే కొంచెం వివాదాలు అనేవి మనకు రావడం. ఏంటంటే ఫ్రీగా చేసుకోవడం వల్ల ఏమైందంటే ఎవరైతే ఇప్పుడు ఇద్దరు ఉంటారు అన్నదమ్ములు, ఒక ఆయన ఆన్లైన్ చేసుకుంటాడు, ఆయన నచ్చితే ఈయన పోయి ఆన్లైన్ ఎక్కించుకుంటాడు.
ఏం లేదు. చేసుకో. ఆ.
ఇది ఉండేది ఒక ఎకరా భూమి అంటే ఆయన ఒక ఎకరా ఎక్కించుకుంటాడు, ఈయన ఒక ఎకరా ఎక్కించుకుంటాడు. కేవలం చూస్తే ఆడ భూమి ఎంత ఉంటుందో అనుకో ఒక ఎకరానే ఉంటుంది. అప్పుడు ఎవరికి పెట్టాలా భూమి, ఆయన చూపిస్తే ఆయన చూపిస్తాడు, ఈయన చూపిస్తాడు, మా తాతలు ఆస్తి అంటారు. సో ఇట్లాంటి వివాదాలన్నీ కూడా ఇట్లాంటి పెరిగిపోతున్నాయి. మన మండలంలో కూడా ఏంటంటే ఉండేది మనకి రికార్డులో ఫేర్ అండ్ ఫెయిర్ ల్యాండ్ రిజిస్టర్ అనేది జమీందారీ నామ్స్ మన దగ్గర అంతా కూడా పుంగనూరు జమీందారు గారు ఉన్నప్పుడు అప్పుడు రైతులకు పట్టాలు ఇచ్చారు. అప్పట్లో ఒక రికార్డు రెడీ చేశారు. ఆ రికార్డు మేరకే మనకు అది ప్రామాణికమైనటువంటి మొదటి రికార్డుగా పరిగణిస్తాం రెవెన్యూలో. సో మనకు బ్రిటిష్ విలేజెస్ వచ్చి ఈ వినాములు జమీందారీ వినాములు కాబట్టి మనకు పేరడంగల్ అనేది మనం ఉంది. బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి వాటికి ఏ లిస్ట్ ఆర్ఎస్ఆర్ అని వస్తుంది. ఇప్పుడు పీలేరు అటువైపు అయితే ఆర్ఎస్ఆర్ అని వస్తుంది. సో మన దగ్గర ఓన్లీ ఇనాం భూములే కాబట్టి వాళ్ళకంతా పట్టాలు ఇచ్చారు. రిమైనింగ్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎంత ముందు చూపుతో చేశారంటే అప్పట్లో కూడా దేవాలయాలకి దీపం కైంకర్యాన్ని కూడా ఆ భూములు అలాగే నియోగించారు. అట్లాంటి భూములు కూడా ఏంటంటే ఆన్లైన్లో అవకతవకలు చేయడం ఇలాంటివన్నీ కూడా జరగడం వల్ల ఇవన్నీ కూడా భూములు ఎవరు వాళ్ళ భూములు ఉంటాయి, ఎవరికో రికార్డు ఉంటుంది, ఇవన్నీ సెర్చ్ చేయాలి. లేకపోతే ఏంటంటే ఉన్న రికార్డు భూమి ఉండేది పది ఎకరాలు అయితే ఆన్లైన్లో ఇరవై ఎకరాలు ఉంటుంది. తద్వారా నిజమైనటువంటి భూమి మీద ఉన్నటువంటి వ్యక్తులకి ఏమవుతుందంటే ఆయన ఏదో వేశాడని ఆయన పోయి కోర్టులో కేసు చేస్తాడు, నాకు వన్ రికార్డు ఉంది అనేసి. సో చాలా వివాదాలు అనేవి వేలల్లో వివాదాలు అనేవి పేరుకోవడం వల్ల ఈ రీసర్వే ప్రాజెక్ట్ అనేది సరిగా ఎవరైతే రీసర్వే అంటే ఏంటంటే మెయిన్ ఉద్దేశం సర్వే, భూమి మీద ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రికార్డు మేరకు హక్కులు కల్పించడమే దీని యొక్క ప్రాజెక్ట్ యొక్క మెయిన్ ఉద్దేశం.
ఇది ఎప్పుడో ఒక రెండు వందల సంవత్సరాల క్రితం జరిగిందని ఇప్పుడు మళ్ళీ చేస్తున్నారంటే because of ఒక కొన్ని కొంత మేరకు ఏదైనా కూడా కానీ మనమైనా కూడా ఒక పని చేసేటప్పుడు నూటికి నూరు పర్సెంట్ మనం హండ్రెడ్ పర్సెంట్ చేయలేము. అక్కడ కూడా మీకు కొన్ని ఉన్నట్టు ఉంటాయి. మనము ఎయిటీ టు నైంటీ పర్సెంట్ తేవడానికి అనేది మనం కృషి చేయాలి. ఎందుకంటే ఇలా గతంలో ఒక వ్యతిరేకత అయితే ఉంది, రీసర్వే చేసి మా భూములు అనేది కాలువలు, చెరువులు, తర్వాత ఏవైతే ప్రజా అవసరాల కోసం పెట్టుంటారో ఆ భూములన్నీ కూడా ప్రభుత్వ భూములుగా గుర్తిస్తాం. ప్రైవేట్ భూములు అంటే మీకు దానికి సంబంధించి హక్కు పత్రాలు ఉండి మీకు తరతరాలుగా ఏదైనా పట్టాదారు పేరు మెన్షన్ చేసి ఉంటే పాత రికార్డులు వాళ్ళని ప్రభుత్వ భూములుగా మనం గుర్తిస్తాం. ప్రైవేట్ భూములు, వ్యక్తులకు సంబంధించిన భూములు ప్రైవేట్. ఇంకా దాంట్లో మళ్ళీ రకరకాల ప్రభుత్వం అంటే ఎండోమెంట్ భూములని, తర్వాత వక్ఫ్ భూములని, ఆ మళ్ళీ దాంట్లో ప్రభుత్వ భూముల్లో భూ కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు పట్టా భూములు ఉంటాయి, కానీ భూములు లేని నిరుపేదలు ఉంటారు. అట్లా ప్రభుత్వం దగ్గర భూమి చాలా దండిగా ఉన్నది, కానీ వాళ్ళు ఏమి ఏంటంటే హక్కులు లేవనే ఉద్దేశంతో గతంలో ప్రభుత్వాలు ఏం చేస్తూ వచ్చాయంటే భూమి లేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకంతా ఐదు ఎకరాలు పట్టా ఇచ్చారు. అప్పుడు భూమి అబాండెంట్గా ఉంది, మనుషులు జనాలు తక్కువ. ఇప్పుడు రాను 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 జనాభా పెరిగిపోయింది, మనకు భూమి అవైలబిలిటీ లేదు. ఈ పక్కన నా పక్క పొలం భూమి ఉంటే ఆ పక్కన వాళ్ళు కలుపుకునేది. సో అట్లా ఆ విధంగా జరుగుతూ రావడం రావడం వల్ల ఏంటంటే భూమి అనేది మేము వాల్యూ అనేది కుచించిపోయింది. మనుషులు కుటుంబాలు పెరిగిపోయాయి, తర్వాత భూములు కూడా వాల్యూ తగ్గిదాని వాల్యూ పెరిగిపోవడం వల్ల అవైలబిలిటీ లేకపోవడం వల్ల ఏమైందంటే దాన్ని రెండు ఎకరాలకు తగ్గించుకుంటూ అట్లా పరిమితంగా ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నారు. అక్కడికి ఇంకా ఎవరైనా భూమి లేని ఉన్న వాళ్ళు కూడా గతంలో కూడా ఇచ్చారు. ఇప్పుడు కూడా అసైన్మెంట్ కమిటీ అనేది ప్రభుత్వం వచ్చిన ఆరు నెలలకే మనకు అసైన్మెంట్ కమిటీ కూడా ఫామ్ చేసింది. ఎక్కడైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి భూమి అనేది ఎంత వాళ్ళ శివాయి జమాదారము అనువు ధర కొన్ని సంవత్సరాలుగా అనుభవంలో పెట్టుకుంటారు, వాళ్ళకి ఏం రికార్డు ఉండదు. అట్లాంటి వాళ్ళ కోసము ఇది అనేది మనకు ఏర్పాటు చేస్తారు. ఎన్నిటిని ఏంటంటే ఆన్లైన్ విధానంలో తెచ్చారు. ఇవన్నీ కూడా వెబ్ ల్యాండ్ అనే పదం పెట్టి ఆన్లైన్ ఉంటే రేపు రికార్డు అనేది ఏంటంటే ఇది వరకు ఏముందని మీకు తెలిసి ఉండేది. పాత రికార్డు రెవెన్యూ రికార్డులు ఉంటే ఆయన ఎవరో విఆర్ ఉంటాడు, దాని వాల్యూ తెలియదు, ఆయన భూమి ఆయన ఏదో ఇస్తే అది రాసి మార్చేవాడు. ఇంకొక ఆయన రాసి ఈ సంవత్సరం ఆయన భూమి పైన లేదంటే ఎవరో కౌలుకి ఇచ్చేవారు, ఆ కౌలు రైతు పైన రాసేవారు. తద్వారా అసలైన గుర్తించడానికి ఇక్కడ కాంట్రవర్సీ వచ్చేది, మనకు వివాదాలు వచ్చేది. సో వీటినన్నింటినీ తీయడానికి రెండు వేల పదిహేడు పదకొండు ప్రాంతంలో ఇప్పుడున్నటువంటి మన సీఎం గారే చంద్రబాబు నాయుడు గారు ఒక వెబ్ ల్యాండ్ అనేటువంటి విధానాన్ని తెచ్చారు. అవన్నీ కాబట్టి ఏమైందంటే భూములు మనం కూడా ఎవరైనా పబ్లిక్, నేను ప్రమాణం చేస్తున్నా, ఇప్పుడు చేస్తున్నాం, ప్రతి రైతుకు నోటీస్ ఇచ్చి వాళ్ళ భూమి వాళ్ళ సమక్షంలో సర్వే చేసి వలివేటివారిపల్లి, తర్వాత ఏంటంటే మనకు అక్కడ బండారువారిపల్లి కమ్మపల్లి అయ్యాము, అక్కడ గ్రామ సభలు పెట్టి రైతులతో మళ్ళీ అప్పీలు తీసుకొని ఏదైతే గవర్నమెంట్ ఇచ్చిన ప్రొసీజర్ ఉందో ఆ టైం ల్యాప్సెస్ టైం ఇచ్చి వాళ్ళ రికార్డ్స్ కూడా మళ్ళీ అడిగి అవన్నీ దాదాపు తొంభై పర్సెంట్ కరెక్షన్ చేశారు.
వాళ్ళకు వచ్చేది ఏంటంటే తొంభై జాయింట్ ఎల్పిఎం పెట్టేశారు కొన్ని చోట్ల గతంలో. ఆయన ఆయన గొడవ ఉందంటే ఎవరికి కన్ఫర్మ్ తెలియదు, నాది భూమి నీది భూమి అంటే తేల్చాల్సిన మా మనోళ్ళేగా, మీరిద్దరు గొడవ పడి చాలేదని ఇద్దరికి జాయింట్ పడింది. పది మంది ఉంటే పది మందికి జాయింట్ పడింది. ఎవరికి రైతు భరోసా కానీ ప్రభుత్వం నుంచి వచ్చేటివి రావు. ఉమ్మడిగా ఖాతాలు పెట్టేశారు, ఆయనకు భూమికి లేకుండా. ఇట్లాంటివన్నీ కూడా తగ్గించి దాదాపు రెండు వేల తొమ్మిది వందల నలభై ఎకరాలు చేశాం బండారవారిపల్లిలో. అక్కడ పెట్టిన జాయింట్ ఎల్పిఎంస్ వచ్చి ఏడు పెట్టాం. అవి కూడా ఏం పెట్టామంటే బావులు పెట్టాం, తర్వాత రోడ్డు జాయింట్గా ఉంటుంది కదా అట్లాంటి మాత్రం పెట్టాం. కాబట్టి మిగిలినవన్నీ కూడా ఏంటంటే ఇప్పుడు ఇది ఒక సువర్ణ సువర్ణ అవకాశంగా మీరు భావించాలి. ఈ గ్రామానికి ప్రతి భూమికి వాళ్ళు మా సర్వే టీం వస్తారు, విఆర్ఓ ఉంటాడు. మీకు ముటేషన్ చేయాలన్నా కూడా గతంలో మీరు ముటేషన్ చేసుకోవాలంటే ఆప్షన్ ఉండేది కాదు, మాకు చేసేదానికి కూడా ఉండేది కాదు. అవి ఎక్కడన్నా మళ్ళీ కలెక్టర్కి రాయాలి, మళ్ళీ కలెక్టర్ నుంచి వచ్చేసరికి ఇప్పుడు ఏంటంటే మనకి ఈ రీసర్వేలో కొన్ని ఆప్షన్స్ అనేవి మనకి ఇస్తారు. ఆ రైతులు ఎవరైనా ఇప్పుడు తండ్రి చనిపోయింటారు, తన కొడుకు భూమి మారాలా. ఈరోజు యాక్చువల్గా ప్రోగ్రామ్ ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. నాకు అక్కడ చల్లారాపల్లిలో ఒకటి మెడికల్ క్యాంప్ పెట్టడం వల్ల లేట్ అయింది. సో ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడ చేసినటువంటి మన మహేష్ గారికి, అలాగే కిరణ్ గారికి, మండల సర్వేయర్ గారికి, పిఆర్ఓ గారికి, అందరూ కూడా విలేజ్ సర్వేయర్ గారికి, మీకు అందరూ కూడా రెవెన్యూ శాఖ తరఫున హృదయపూర్వక నమస్కారాలు. ఈ మనకి హైదరాబాద్లో రీసర్వే అనేది గతంలో జరిగి ఉన్నది. సో ఆ ప్రోగ్రాంలో ఇదివరకు ఏంటంటే కొన్ని మనకు మన మండలంలో మూడు గ్రామాలు జరిగాయి. సో అందులో ఏంటంటే కొంతమేర వేగంగా చేయడం వల్ల కొన్ని తప్పులు జరిగింది, నోటీసులు ఇవ్వలేదని అది ఇది అనేసి ఇది జరిగినాయి. దీని తర్వాత గవర్నమెంట్ అనేది అదే ప్రాజెక్ట్ అనేది రీసర్వే అనేది ఎందుకంటే ఎప్పుడో పంతొమ్మిది వందల పంతొమ్మిది బ్రిటిష్ కాలంలో జరిగినటువంటి రీసర్వే సర్వే ఇది. ఇప్పుడు అప్పుడు ఉన్నటువంటి సర్వే నెంబర్లు అంతకుముందు ఏముండేవి మీకు ఎవరైనా ఆలోచన చేశారా? సర్వే నెంబర్లకు ముందు ఏముండేవి ఎవరికైనా ఐడియా ఉందా? ఐమాయిస్ నెంబర్లో ఉన్నాయి. ఐమాయిస్ నెంబర్ల బదులు సర్వే నెంబర్లు వచ్చాయి. అట్లా దీని తర్వాత ఏంటంటే రీసర్వే తర్వాత ఎల్పిఎం నెంబర్ అని వస్తుంది, ల్యాండ్ పార్సల్ మ్యాప్ అంతే కదా, ల్యాండ్ పార్సల్ మ్యాప్ అని వస్తుంది. దీంట్లో ఏంటంటే మన యొక్క సర్వే నెంబర్. సో ఈ అవకాశాన్ని మీరు ఏ డౌట్లు ఉన్నా కూడా మీరు ఓపెన్గా మీరు తెలియజేసుకోవచ్చు. ఈ నోటీసులు అనేవి పెడతాం, వాట్సాప్ గ్రూపులు కూడా క్రియేట్ చేయండి. ఎందుకంటే మీకు ఒకసారి అందుబాటులో ఉండవు. ఏ గ్రామం జరుగు, ఏ విలేజ్ అంటే చిన్న చిన్న హ్యామ్లెట్ విలేజ్లు, తర్వాత బ్లాక్స్ టీమ్ జరుగుతూ వస్తాయి ఈ గవర్నమెంట్ ల్యాండ్స్లో అవి ఇవి. సో మీరు రికార్డులు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ కూడా చూసి పెట్టుకొని ఆ సమయానికి అన్నీ కూడా సబ్మిట్ చేస్తే మీరు రెస్పాండ్ అవ్వకుండా నాకు సంబంధం లేదు ఏదో సర్వే నోటీస్ ఇచ్చారంటే నేను పోవాల్సిన పోకపోతే మాత్రం లాస్ అవుతుంది. దయచేసి అందరూ కూడా తెలియజేయండి మీకు ఉన్న చుట్టుపక్కల వాళ్ళకి. ఎందుకంటే మనం పది మందికి తెలియజేస్తే వాళ్ళు కూడా ఒక బెనిఫిట్ పొందుతారుగా, రాని వాళ్ళు కూడా. అది ఈ గ్రామాన్ని కంప్లీట్ చేసి మనం అంతా కూడా త్రీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది మొత్తం.
మనకు త్రీ మంత్స్లో అంతా కంప్లీట్ అయ్యి మీకు కొత్త రికార్డ్ అనేది వస్తుంది. ఎనీ చేంజెస్ నీట్గా మనకు చేసి రికార్డ్ అనేది మళ్ళీ ఫైనల్ పబ్లికేషన్ చేస్తాం. అయ్యా, ఈ గ్రామంలో మీకు ఈ ఖాతాలు ఇవన్నీ వచ్చాయి, వీటిలో ఏమైనా మార్పులు చేర్పులు ఉన్నాయంటే కూడా అవి తీసుకొని మనం కరెక్ట్గా చేసి రికార్డ్ అనేది నేను తొంభై పర్సెంట్ అనగానే నూటికి నూరు పర్సెంట్ అయ్యే కంప్లీట్ చేసేదిగా నీట్గా చేసేదానికి ప్రయత్నం చేస్తామని సర్వే డిపార్ట్మెంట్ నుంచి కానీ అలాగే రెవెన్యూ శాఖ నుంచి కూడా ఆ హామీ ఇస్తామని, దానికి మీ యొక్క కృషి, మీ యొక్క సహకారం కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. సో ఆ డిజైన్లో ఇప్పుడు ఈ పాస్బుక్ అనేది నిన్న ప్రింట్ అయ్యి వచ్చాయి నాకు, అయిపోయినాయి మీ గ్రామాల్లో. ముందు ఏ విధంగా పాస్బుక్ వచ్చిందో అది అద్భుతంగా బాగుంది. సేమ్ మనం ఈ పాస్బుక్ ఏ విధంగా ఉందో ఆ పాస్బుక్ స్టైల్లో ప్రభుత్వం కూడా మార్చి మళ్ళీ ఆ పాస్బుక్ అన్ని కూడా మీకు దాంట్లో మీ యొక్క సబ్ డివిజన్ కూడా వస్తుంది. సబ్ డివిజన్ లొకేషన్తో సహా మీ ఫోన్ నెంబరు, ఆధార్ నెంబర్తో సహా వస్తుంది. సో మీరు ఇది కోఆర్డినేట్ చేస్తే ఈ గ్రామాన్ని బాగా మనం పనిచేసిన వాళ్ళు అవుతాం. ఈ లిటిగేషన్లు కూడా తగ్గించిన వాళ్ళు. ఒక సెంటు రెండు సెంట్లు కాకుండా దాన్ని పేచీలు పెట్టుకొని ఇగోలు పెట్టుకుంటే మళ్ళీ అదేమంటే మీరు ఒప్పుకుంటే పెడతాము, మీరు కంప్లీట్గా ఒప్పుకోకపోతే పట్టాలంటే జాయింట్గా పెడతాము. జాయింట్గా పెడితే మళ్ళీ స్ప్లిట్టింగ్ చేసుకోవాలి, అది చేసుకోవాలంటే మళ్ళీ చాలా టైం పడుతుంది. కాబట్టి ఆ ఉన్న చోట ఎక్కడో ఒకరు తగ్గితే మనకు వివాదం పరిష్కారం అయ్యేదానికి కూడా అవుతుంది. సో ఈ అవకాశాన్ని మీరు అదృష్టంగా భావించి ఇంక నుంచి సర్వే నెంబర్ అనేది ఉండదు. ఇప్పుడు ఆయన ఫైనాన్స్ నెంబర్ అని అన్నారు కదా, ఆ విధంగా ఎల్పిఎం నెంబర్ అనేది మారుతుంది.
మొన్నంతా పై వాసన పోతుంది.
ఆ
మొన్నంతా పై వాసన పోతుంది.
ఆ విధంగా.